అందరికి నమస్కారం ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలకై ఎన్నుకోబడి మనకంటూ ఏ పార్టీ కూడా సర్పంచులకి పార్టీ గుర్తు లేకపోయినా మనకంటూ ఉన్న గుర్తింపు మనకంటూ ఉన్న గౌరవం మనమంటే అభిమానించే గ్రామస్తుల చేత ఎంతో ఎన్నో ఆశలతో గ్రామ సింహాల్లో ఉంటామని సర్పంచ్లుగా ఎన్నుకోబడి గ్రామానికి సింహాలై కూర్చున్నాం ఎందుకంటే ఒకప్పుడు సర్పంచ్లంటే రాష్ట్రపతి తర్వాత చెక్ పవర్ కలిగినటువంటి ఏకైక నాయకుడు సర్పంచ్ సర్పంచ్ అనేవారు ఇప్పుడు పవర్ లేని చెక్కుతో ఆ డమ్మి చెక్ ఎక్కడ పడయాలో తెలియక చేతిలో పట్టుకుని తిరుగుతున్న సర్పంచ్ల మనం అవునా కదా మరి అటువంటి సర్పంచ్ వ్యవస్థలో ఉన్నందుకు వ్యవస్థని నిర్వీర్యం చేస్తున్నందుకు బాధపడాలో సర్పంచు ఇంకా ఉద్ధృతంగా ఉద్యమించాలో గ్రామాలకి రావాల్సిన నిధుల కోసం గ్రామంలో చేయాల్సిన విధుల కోసం ఇక్కడ అనేక మంది మహిళలు నాతో పాటుగా స్టేజ్ మీద కావచ్చు స్టేజ్ కింద కావచ్చు కొన్ని వందల కిలోమీటర్లు దూరం నుంచి కుటుంబాన్ని సైతం వదిలి పిల్లల్ని సైతం వదిలి ఈరోజు ఇక్కడికి వచ్చామోనంటే సర్పంచ్ వ్యవస్థ ఏ విధంగా నిర్వీర్యం అయిపోయిందో ఏ విధంగా భ్రష్టు పట్టిపోయిందో అందరూ అర్థం చేసుకోవాలి సార్ ఒక్క నిమిషం మీరు నాకు టైం ఇవ్వాలి సర్పంచ్ కు ఉన్న విలువ సర్పంచ్ కు ఉన్న ఔన్నత్యం సర్పంచ్ కు ఉన్న గౌరవం గురించి మా మామగారు చాలా సార్లు చెప్పారు ఈ విషయాన్ని నేను చెప్పాలి ఎందుకంటే నా కుటుంబం కొవ్వూరు నియోజకవర్గం సార్ గురించే సార్ ఇది చంద్రబాబు నాయుడు గారి గురించి మా మామగారు చాలా సార్లు చెప్పారు కొవ్వూరు మండలం కాపవరం గ్రామ సర్పంచ్గా గా నేను పనిచేశాను సార్ దాదాపుగా మా కుటుంబం యాభై ఎనిమిది సంవత్సరాలు పాలించింది సర్పంచ్ లుగా గారు వాళ్ళ ఫాదరు మా అయ్యగారు మా అత్తగారు కొవ్వూరు నియోజకవర్గంలో పెండియాల కృష్ణబాబు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇమ్మని రాజేశ్వరి గారు జడ్పీ చైర్మన్ గా ఉన్నప్పుడు మీరు ముఖ్యమంత్రి వర్యులుగా మా గ్రామానికి వచ్చారంట వచ్చినప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ కండువా చూసి కృష్ణబాబు గారు అప్పుడు మా అత్తగారు సర్పంచ్గా గా ఉన్నారు ఉంటే కృష్ణబాబు గారు వాళ్ళందరూ కూడా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వద్దు వాళ్ళని పిలవద్దు అని పిలవలేదంట సర్పంచ్ని అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఆ గ్రామానికి వచ్చి అక్కడ ఉన్న మీటింగ్ ఆపేశారంట మీటింగ్ ఆపి జడ్పీ చైర్పర్సన్ ఇమ్మన్ రాజేశ్వరి గారికి చెప్పారంట వెళ్ళు వెళ్ళి ముందు సర్పంచ్ గ్రామానికి ప్రథమ పౌరురాలు తను పార్టీలకి అతీతంగా పార్టీలకి అతీతంగా ఆమెను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాలి అని చెప్పినటువంటి మహానేతతో ఈ రోజున ఈ స్టేజ్ పంచుకున్నందుకు ఈ అవకాశం నాకు వచ్చింది ఒక సర్పంచ్ కానీ గర్వపడుతూ ఇందాక నుంచి నేను పదే పదే చూస్తున్నాను మా రాజేంద్ర ప్రసాద్ గారు అంటున్నారు మా నిధులు దొంగలించబడ్డాయి దొంగలించబడ్డాయి సార్ మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నదే ఒక దొంగ అయినప్పుడు ఒక దొంగ ఒక దొంగ దొంగలించక ఇంకేం చేస్తాడు అది పంచాయతీ నిధులు కావచ్చు యువత ఉద్యోగాలు కావచ్చు అమరావతి రాజధాని కావచ్చు పేద బడుగు బల చేస్తాడు మీరు ఆలోచించాలి మీరు ఇచ్చిన ఒక్క నిమిషం టైం అయింది అనుకుంటున్నా కాకపోతే ఇంకొక విషయం కూడా సార్ ఇక్కడ ఇంత అవకాశం వచ్చింది కాబట్టి నేను ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చినాను కాబట్టి నా కుటుంబం గురించి కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అలాగనే మా చిన్న మామగారు విజయవాడలో టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ చేశారు ఎంకే కే బేగ్ గారు ఆయన చిన్న తమ్ముడు కోడల్ని నేను ఒక కుటుంబం నుంచి ఒక ముస్లిం మైనారిటీ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయిని ఇంత ధైర్యంగా నిలబడి ఇట్లా మాట్లాడుతున్నా అంటే దయచేసి మీరందరూ కూడా ఒక విషయం గుర్తు పెట్టుకోండి సమయం లేదు మిత్రమా రణమా శరణమా ఆలోచించుకోండి సర్పంచ్లకి గౌరవం ఎవరిస్తారు గౌరవం ఎవరు చూస్తారు మనల్ని గౌరవంగా అనేది ఆలోచిస్తూ ఒక చిన్న పాయింట్ సార్ ప్రతి ప్రతి ఒక ఎలక్షన్స్ అవుతాయి కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత మనకి ఎలక్షన్స్ ఉంటాయా లేదో తెలీదు స్పెషల్ ఆఫీసర్స్ పరిపాలన తీసుకొస్తారు అటువంటివి లేకుండా ప్రతి ఐదు సంవత్సరాలకి సర్పంచ్ కూడా ఎలక్షన్స్ పెట్టేలాగా చర్యలు అందరూ తీసుకుంటే బాగుంటుందని కోరుకుంటూ జై జాగ్రత్త గారు అలాగే చివరిగా తెలంగాణ